Hi friends, welcome to my channel Maa Atha Recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను వేయించుకోవాలి. ఇలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత 1 కప్ వరకు కొబ్బరి ముక్కలను వేసుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం చింతపండును వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకొని కలుపుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ని తీసుకొని మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న పల్లీలను వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం వేయించుకున్న కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, 2 వెల్లుల్లిపాయలు వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి.
ఇలా కచ్చాపిచ్చాగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తాలింపు పెట్టుకుందామండి. మూత పెట్టి పక్కన పెట్టుకో. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న కొబ్బరి పచ్చడిని వేసుకోవాలి. కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.